పరిశుద్ధుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన దేవుని పరిశుద్ధ లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుంచి లేవియ కాండము ఆరో అధ్యాయము పదమూడవ వచనం. బలిపీఠం మీది అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒక విషయాన్ని తెలియజేసేది ఏంటంటే, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు. దీని ఆత్మీయ అర్థం ఏంటి? మనతో దేవుడు దీన్ని బట్టి రోజు ఏం మాట్లాడబోతున్నాడంటే, బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉండాలి, అది ఎప్పటికీ ఆరిపో, నిత్యము అంటే ఒక్క నిమిషం కూడా అది ఆరిపోకూడదు, ఒక సెకండ్ కూడా అది ఆరిపోక మునిపే యాజకుడు నూనె పోయాలి, ఆ బలిపీఠంలో కట్టెలు పెట్టాలి, అది వెలిగించబడుతూనే ఉండాలి, మండుతూనే ఉండాలి, అది ఆరిపోకూడదు, నిత్యము మండుతూ ఉండాలి. దీని అంతరార్థం ఏంటి అంటే, క్రైస్తవ జీవితాల్లో దీని ఉద్దేశం ఏంటి, దేవుడు ఎందుకు దీన్ని నియమించాడంటే, క్రైస్తవుడిగా దేవుని నమ్మిన బిడ్డలుగా మన జీవితంలో కూడా నిత్యము మండుతూ ఉండాలి. మనం కూడా ఎలా బలిపీఠం మీద నిత్యము అగ్ని ఎలా మండుతూ ఉందో, మనం కూడా నిత్యము క్రీస్తులో మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు. ఆ మంట ఏంటి? ఆ మంట అంటే ఏదో దేవుని కొరకు రోషంగా అది చేయాలి, ఇది చేయాలి, ఆర్థిక ఆ మంట కాదు ఇక్కడ గురించి. నిత్యము బలిపీఠ అగ్ని మండుతూ ఉండాలి అంటే నిత్యము దేవునికి నీ ద్వారా మహిమ వెళుతూ ఉండాలి, స్తోత్రం వెళుతూ ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెబుతూ ఉండాలి, దేవుని నువ్వు స్తుతిస్తూ ఉండాలి, ఘనపరుస్తూ ఉండాలి. ఇది నిత్యము నీలో నీవు అగ్ని మండుతూ ఉండాలి అంటే నిత్యం మనం దేవుని స్తుతిస్తూనే ఉండాలి, ఇది ఆగిపోకూడదు. ఒక క్రైస్తవులుగా దేవుని నమ్మడం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో నిజంగా మన కుటుంబాలు ఈరోజు ఈ పరిస్థితి కలిగి ఉన్నాయా? మన కుటుంబాలు ఆరిపోయాయా? వెలిగించబడుతున్నాయా? మన బలిపీఠాలు వెలుగుతూ ఉన్నాయా? ఆరిపోయా? ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే క్రైస్తవుడిగా మనం నిత్యము ప్రతి క్షణం కూడా మన నోట, మన ఇంట్లో, మన గృహాల్లో, మన దేహంలో స్తుతి నిత్యము దేవునికి స్తుతిస్తూ ఉండాలి, ఘనపరుస్తుండాలి, మహిమపరుస్తుండాలి. అది ఆగిపోకూడదు, ఆగిపోకూడదు. ఆ మంట, అగ్ని ఆరిపోకుండా చూసుకోవాలి. అనగా నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు దేవుని స్తుతిస్తూనే బలిపీఠాన్ని వెలిగించాలి, నీ బలిపీఠాన్ని కాపాడుకోవాలి. నువ్వు ఎక్కడైనా ఉండు, పనిలో ఉండు, వ్యాపారంలో ఉండు, బిజినెస్లో ఉండు, లేదా ఉద్యోగంలో ఉండు, ఇంట్లో ఉండు, బయట బజార్లో ఎక్కడైనా ఉండు, కానీ నీలో అగ్ని మండుతూ ఉండాలి. నీ నోరు, నీ హృదయం, నీ మనస్సు దేవుని స్తుతిస్తూ ఉండాలి, ధూపం వేస్తూ ఉండాలి. ఆరాధన భావం, దేవుని స్తుతించే భావం, కృతజ్ఞత చెల్లించే భావం, ఇవి ప్రతి నిత్యము క్రైస్తవుని యొక్క జీవితంలో అనుదినము అనుక్షణము కూడా పనిచేస్తూ ఉండాలి. అదే బలిపీఠ మీద అగ్ని నిత్యం మండుతుండు ఉండడం అంటే. అప్పుడు నీ ప్రార్థన జీవితం ఆగదు, నీ ఆత్మీయత చెడిపోదు, నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకుంటావు. అన్నీ కూడా మండుతూ ఉండాలి. అప్పుడు నువ్వు పాపంలో పడిపోం, మనం పరిశుద్ధతను కాపాడుకుంటాం, దేవునికి మహిమకరంగా జీవిస్తాం. అందుకే నీలో ఎప్పుడైతే అగ్ని చల్లారిపోద్దో, అంటే స్తుతించే విధానం, ఆరాధించే విధానం, ఘనపరిచే స్థితి నీలో ఎప్పుడైతే అది చల్లారిపోద్దో మిగతా అన్నీ నీ జీవితంలోకి వచ్చేస్తాయి. మిగతా అన్నీ నీ జీవి అందుకే బలిపీఠ మీద అగ్ని మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు. నీవు కూడా క్రీస్తులో మండుతూ ఉండాలి, ఆరిపోకూడదు. ఒక సేవకుడు అయినా విశ్వాసువైనా మండు జీవితం మనకు కలిగి ఉండాలి. అంటే మన నోట ఎప్పుడు దేవుని స్తుతి ఉండాలి, మన గృహాల్లో ఎప్పుడు దేవుని స్తుతి ఉండాలి, మన గృహాల్లో ఎప్పుడు దేవుని ఆరాధించే స్థితి కలిగి ఉండాలి, మహిమపరిచే భావం కలిగి మనం జీవించాలి. అలా ప్రతి కుటుంబంలో ఆ కుటుంబం దేవునిలో మండే కుటుంబముగా, మండే వ్యక్తులుగా, మండే క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, సేవకులుగా మనం ఎప్పుడు కూడా దేవునిలో జీవించాలి. అది ఈ వాక్యం యొక్క పరిపూర్ణమైన ఉద్దేశం. అంతేగాని మనం ఒకరోజు బాగా వెలిగించబడి ఇంకో రోజు చల్లారిపోతాం మనం, అది కాదు. నిత్యము అగ్ని మండుతూ ఉండాలి బలిపీఠం మీద. ఒక ఆదివారం భక్తి కలిగి ఉండి ఇంకో ఆదివారం దేవుని సన్నిధిలోనే కనబడలేని స్థితి కాదు మనం కలవలస్తుంది. ఒకరోజు బాగా ఎక్కువ ప్రార్థన చేసేసి ఇంకో రోజు అసలు ప్రార్థనే చేయలేని స్థితిలో ఉండడం కాదు వెలిగించబడ్డం అంటే. ప్రతి దినము కూడా అది అలాగే మండుతూ ఉండాలి, కంటిన్యూ అవుతుండాలి. ఇలాంటి ఆత్మీయ స్థితి, ప్రార్థనా జీవితం, స్తుతించే విధానం, ఆరాధించే విధానం, బలిపీఠాల అగ్ని మండేటువంటి కుటుంబాలుగా మనం ఉన్నామా లేమా ఒక్కసారి ఆలోచిద్దాం. దేవుని ఉద్దేశం అదే. నీ బలిపీఠం మండుతుందా, ఆరిపోయిందా? కట్టెలు పెడుతున్నావా, మానేసావా? నూనె పోస్తున్నావా, మానేసావా? నిత్యము నీ బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉండేలా చేసుకోవాల్సిన బాధ్యత నీదే, నాదే ఖచ్చితంగా. అది చల్లారిపోయిందా నీ ఆత్మీయత ఆగిపోద్ది, పరిశుద్ధత పోతుంది, నమ్మకత్వం పోతుంది, యథార్థత పోతుంది, భక్తి పోతుంది, అన్నీ తొలగించబడతాయి. అందుకే అది చల్లారిపోకుండా మనం కాపాడుకునే ఆ యొక్క బలిపీఠపు మీద మండే అగ్ని లాంటి ఆ యొక్క జీవితం, అలాంటి ఆత్మీయ బ్రతుకులు దేవుడు మనకు కూడా మన కుటుంబాలు కూడా దయచేసి మనం కూడా నిత్యము ప్రతి క్షణము ప్రతి దినము కూడా క్రీస్తులో మండే కుటుంబాలుగా, మండే ఆత్మలుగా దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవా, నీకు వందనాలు యేసయ్యా. ఈరోజు అనేక కుటుంబాలు, అనేక మంది నాయన చల్లారిపోయిన స్థితులు, చల్లారిపోయిన జీవితాలు, మండించబడలేని జీవితాలు. కానీ ప్రభువా, మేము నీలో మండించబడే ఆత్మీయ జీవితాలు కలిగి ఉండే కృపను మాకు అనుగ్రహించి సహాయం చేసి నీ నామానికి మహిమ పొందుకోమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.